బెల్లంపల్లి నియోజకవర్గం సోమగూడెం బి గ్రామ పంచాయతీలో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన స్లాబ్ నిర్మాణం కోసం పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ market committee chairman Ramachandar, T P C C రాష్ట్ర ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ స్వామి హాజరై పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ market committee chairman Ramachandar, T P C C రాష్ట్ర ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ స్వామి హాజరై పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోపాల్, మహేష్, భూమయ్య, సిద్ధయ్య, శ్రీనివాస్, సత్యనారాయణ, తాండూరు అధ్యక్షులు ఈసా, రత్నం ప్రదీప్, వేముల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాజ్యాంగ నిర్మాణం చేయడంలో అప్పుడున్న భారత ప్రభుత్వం ఈ మహానాయకుడిని ముందుపెట్టి ఈరోజు మన రాజ్యాంగం నిర్మించడం జరిగింది. ఈరోజు ఆ రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకుని ఈరోజు మన భారతదేశంలో ప్రతి ఒక్కరం కూడా ఈరోజు అన్ని కులాలు, మతాలు, వాళ్ళు వెనుకబడ్డ జాతులు కూడా ఈరోజు స్వేచ్ఛగా ఉన్నాయంటే అతను రాసిన రాజ్యాంగం ద్వారానే. కాబట్టి అతన్ని విగ్రహాన్ని అతని జ్ఞాపకార్థంగా ఈరోజు ఇక్కడ మా సోమగూడెం మిత్రులందరూ ఈ సోమగూడెం చౌరస్తాలో నిర్మించుకోవడం, వారు ఎవరైతే ముందు పడ్డ వారు ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. దానికి ఏదైతే కొన్ని అవర అవాంతరాలు ఉన్నాయని మనోడు మిత్రులు చెప్తా ఉన్నారు. ఏదైనా అవాంతరాలు ఉంటేనే దానికి విలువ ఉంటుంది, దాన్ని సాధించుకోవాలి మనం. ఆయన ఎన్ని కష్టాలు ఉన్నా ఆ ఈ రోజు ఇంత పెద్ద భారతదేశం మొత్తం కాక ప్రపంచ దేశాల్లో ఒక అంబేద్కర్ పేరు వచ్చిందంటే సపడకింతమంటే రాకపోయేది. కష్టపడి సాధించి శోధించి ఆ చేసినప్పుడే దానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ఈరోజు అందుకే అతన్ని మనం మహనీయులుగా కొలవబడతా ఉన్నాం, కొలుస్తా ఉన్నాం. కాబట్టి మనం ప్రతి సాధించుకోవాలి. ఇప్పుడు మనకు మొన్న
నమస్కారం, జై భీమ్. మన భారత రత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహ నిర్మాణం చేపట్టినటువంటి ఈ దుర్గం గోపాలు మరియు ఈ సంబంధించిన కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా విగ్రహదాత కూడా ఇక్కడికి వచ్చిందట, విగ్రహదాత కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇలా ఇంత ముందుకు వచ్చినందుకు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా మీరందరూ కూడా కష్టపడి ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చి ఈ రోజు సెంటరింగ్ ప్రారంభోత్సవానికి ఇంతమందిని పిలిచి ఈ ప్రారంభోత్సవం చేపట్టినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగ నిర్మాత ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలంటే మన భవిష్యత్తు తరాలకు అందరికీ తెలియాలంటే ఇట్లాంటి విగ్రహాలు ప్రతి వాడలో ముందు ముందు నిర్మించి ఆయన యొక్క చరిత్రను కంపల్సరీ విద్యార్థులకు, యువకులకు ముందు భవిష్యత్తు బాగుండాలంటే, ఆయన ఆశయాలను నెరవేర్చాలంటే, ఆయన ఆశయాలను కొనసాగించాలంటే తప్పకుండా ఇట్లాంటి విగ్రహాలు ప్రతి గ్రామాన పెట్టి ఆయన యొక్క చరిత్రను భావి తరాలకు తెలియజేయాలని చెప్పి ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి మన వాళ్ళందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అదేవిధంగా పెద్దలు రామచంద్రన్న చెప్పినట్టు ఇట్లాంటి కార్యక్రమాలకు గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే గారి సలహాలు కూడా తీసుకొని, సహాయాలు కూడా తీసుకొని ఖచ్చితంగా ఇక్కడనే కాదు బెల్లంపల్లిలో ఎటు చూసినా అంబేద్కర్ విగ్రహాలు కనబడేటట్టు మనం అందరం ఆయన ద్వారా ముందటికి పోదామని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.